రాశి వారికి jarigedhi తెలిస్తే ఏ ఎందుకు ఆశ్చర్యపోతారు? రాత్రికి రాత్రే dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది? ratri తొమ్మిది తర్వాత dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. dhanassu రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికీ అప్పుడు కూడా వాటి యొక్క రాశులను మారుస్తూ ఉంటాయి. అందువల్ల వీరికి ఎప్పటికీ అంటే ప్రతి ఒక్కరికి కూడా గ్రహాల మార్పు వల్ల ఖచ్చితంగా వారి జీవితంలో కూడా మార్పు అనేది వస్తుంది. రాశిలో జీవితంలో మార్పులను తీసుకువస్తూ ఉంటాయి. అంతేకాకుండా గురువు తన సంచారంతో మార్పు తెస్తాడు. మొదటగా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. తర్వాత గురువు ఈ యొక్క సింహరాశిలో సంచారం చేస్తారు. ఆ తర్వాత గురువు పురోగతి చెందుతాడు. అందువల్ల వీరికి కొన్ని మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. dhanassu రాశి వారికి తమ తమ యొక్క సొంత రాశి అయినటువంటి అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి లాభాలు ఎందుకు ఉన్నాయి, రాజయోగం ఎందుకు ఉంది అంటే కనుక తమ సొంత రాశి అయినటువంటి dhanassu రాశిలో గురువు సంచారం చేస్తూ ఉన్నారు. గురువు లాభస్థానంలో ఉన్నందువల్ల వీరికి అదృష్టం కూడా చాలా ఎక్కువగా రాబోతూ ఉంది. గురువు యొక్క అనుకూలత అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా కూడా మన దశ అనేది మారుతుంది. గురువు యొక్క అనుకూలతతో మన దరిద్రం అనేది తొలగి తొలగిపోతుంది. గురువు అనుకూలంగా ఉంటే ఇక మనకి సమస్యలు అనేవి ఉండవు. గురుగ్రహం యొక్క అనుకూలతతో మన జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. గురుగ్రహం యొక్క అనుకూలత అనేది ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి చాలా ఎక్కువగా ఉంది. గురుగ్రహం యొక్క అనుకూలత ఈ యొక్క dhanassu రాశి వారికి విపరీతంగా ఉన్నందువల్ల ఖచ్చితంగా వీరి యొక్క అపజయాలు విజయాలుగా మారబోతూ ఉన్నాయి. అంటే ఒకప్పుడు వీరికి అవే అపజయాలు, కానీ ఇప్పుడు వీరికి అవన్నీ కూడా విజయాలుగా మారబోతూ ఉన్నాయి. అపజయాలు అన్నీ కూడా విజయాలుగా మారబోతూ ఉన్నాయి ఈ రాశి వారికి. అలానే అదృష్టం అయితే చాలా ఎక్కువగా దోసుకు రాబోతూ ఉంది. వీరు నమ్మలేనటువంటి విజయాలను పొందుతారు. అంటే వీరి జీవితంలో అనుకోరు కూడా, మేము ఇలాంటి ఒక విజయాన్ని ఒకరోజు సాధిస్తాము అని చెప్పి వీరు పొరపాటును కూడా అనుకోరు. అటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మంచి లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. వీరు అనుకోను కూడా అనుకోనటువంటి లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ విధంగా ఈ dhanassu రాశి వారికి అయితే చాలా చక్కని లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. అలానే వీరికి వృత్తి యందు చూసుకున్న, వ్యాపారం యందు చూసుకున్న చాలా చక్కని లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. చాలా లాభదాయకమైనటువంటి జీవితాన్ని వీరు గడపబోతూ ఉన్నారు. అలానే వీరి చుట్టూ dhanassu రాశి వారు ఎప్పుడైనా సరే అంటే ఎదుటి వ్యక్తులకి తోచిన విధంగా ఏదో ఒక రకంగా మంచి చేయాలి అని చూస్తూ ఉంటారు. ఏదో ఒక రకంగా ఇక ఈ dhanassu రాశి వారు ఖచ్చితంగా ఏది అనుకున్నా సాధించాలి అనేటటువంటి పట్టుదల, సమాజానికి సేవ చేయాలి అనేటటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగాల వైపు వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలానే రాజకీయం వైపు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన, ఆసక్తి వీరిలో ఎక్కువగా ఉండి వీరు ఖచ్చితంగా కూడా అంటే సమాజానికి సేవ చేయాలి, పేద ప్రజలకి అంటే సేవ చేసి ఆదుకోవాలి అనుకుంటూ ఉంటారు. అలానే వీరు మూగజీవులకి మంచి చేస్తారు. వీరి నడక నడవడిక బాగుంటుంది. వీరు పనిచేసే స్థలంలో కూడా ఆఫీస్లో కొలీగ్స్ దగ్గర అయినా చాలా డీసెంట్గా ఉంటారు. అలానే వీరు ఏ పని చేసినా పూర్తి అంకిత భావంతో పనిచేస్తూ ఉంటారు. అంతేకాదు ఎటువంటి పనిని అయినా సరే వీరు చాలా చక్కగా పూర్తి చేస్తూ ఉంటారు. అంటే ఎంత హార్డ్ వర్క్ని అయినా చాలా చక్కగా పూర్తి చేస్తూ ఉంటారు. ఎంతటి హార్డ్ వర్క్ని అయినా సరే వీరు చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. పనిని మాత్రం మధ్యలో ఆపివేయరు. అలానే వీరికి ఎవరైనా అంటే ఎవరైనా ఒకటే, తమ తన వ్యక్తులు మంది వ్యక్తులు అనేది ఉండదు. అంటే తన మన అనే భేదన భేదం అయితే వీరిలో ఉండదు. వీరు అందరినీ కూడా నావారు అనుకుంటారు. తప్పు చేస్తే మాత్రం శిక్ష అనేది తప్పకుండా అనుభవించి తీరాలి అనుకుంటూ ఉంటారు. అంతే తప్ప వీరు తప్పు చేసిన వారిని వెనుక వేసుకురావటం కానీ, అలానే వీరి యొక్క పేరు పలుకుబడిని బట్టి ఎదుటి వ్యక్తులను క్షమించటం కానీ, అలానే వీరి హోదాని, పేరు, పలుకుబడిని ఉపయోగించి తప్పు చేసిన వారిని శిక్ష నుండి రక్షించటం కానీ చేయరు. తప్పు ఎవరు చేసినా శిక్ష పడి తీరాలి అనుకుంటూ ఉంటారు. ఇలా వీరు వీరి యొక్క జాతకంలో ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని రకాల బాధలు ఎదురైనా ఖచ్చితంగా కూడా వీరు చాలా వరకు కూడా అనుకూలంగా ఉండాలి అని చూస్తూ ఉంటారు. అంటే చాలా పాజిటివ్గా ఉండడానికి ప్రయత్నిస్తారు. అలానే వీరిపై ఉండే సమస్యలు, బాధలు ఎదుటి వ్యక్తులపైన అస్సలు రుద్దరు. ఎంత కష్టమైనా వీరే అనుభవిస్తూ ఉంటారు. అంతే తప్ప ఎదుటి వ్యక్తులపైన వీరి యొక్క బాధలను, సమస్యలను అస్సలు కూడా రుద్దరు. ఎన్నైనా భరించగలిగేటటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి దైవం ఎప్పుడూ కూడా సహకరిస్తూ ఉంటుంది. వీరికి దైవం యొక్క అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహంతో వీరు ఏదైనా సాధించగలుగుతూ ఉంటారు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి లాభాలు అనేవి ఎక్కువగా కలిసి వస్తాయి, అనుకూలంగా కూడా ఉంటుంది. అలానే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో నుండి ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి తమ చుట్టూ ఉండేటటువంటి ఎటువంటి సమస్యలు అయినా సరే ఈ dhanassu రాశి వారికి అంటే సా రాత్రి తర్వాత ఒక శుభవార్త అయితే వింటారు. రాత్రి తొమ్మిది తర్వాత వీరికి ఒక కంపెనీ నుండి మెయిల్ రావటం కానీ, లేదా మీకు జాబ్ కన్ఫర్మ్ అవటం కానీ, ఎప్పటి నుండో వెతుకుతున్నటువంటి జాబ్ రావటం కానీ, మీ యొక్క కలలు ఏవైనా సరే డ్రీమ్ ఏదైతే డ్రీమ్ మీరు పెట్టుకుని ఉన్నారో అది నిజమయ్యే అవకాశం కనిపిస్తుంది. వివాహంలో ఆటంకం ఉన్నవారికి కూడా ఈ సమయంలో ఆటంకాలు తొలగిపోతాయి. చాలా వరకు కూడా వివాహంలో ఆటంకాలు ఉండే వ్యక్తులు మూగజీవులకి ఆహారం పెట్టటం, అలానే పేదలకి దుస్తులు దానం చేయటం, పసుపు రంగులో ఉండే దుస్తులు దానం చేయటం, గురువారం రోజున పసుపు నీటిని ఇల్లంతా పచ్చకర్పూరం వేసి చల్లటం, ఇలా చేయటం వల్ల వివాహంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. పసుపు అనేది ఆటంకాలను తొలగించటానికి ఉపయోగపడుతుంది. అటువంటి పసుపుతో మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కూడా మన ఆటంకాలను తొలగించడం కోసం యూజ్ అవుతూ ఉంటాయి. పసుపు పరిహారం అనేది విష్ణుమూర్తికి చాలా అంటే చాలా ఇష్టం. ఈ పసుపు పరిహారం ఎవరై ఎవరు చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక dhanassu రాశి వారికి గురువు అధిపతి కాబట్టి వీరికి గురుగ్రహం యొక్క అనుకూలత ఉండాలి అంటే ఇలా పసుపుతో పరిహారాలు గురువారం రోజున చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు ఏవైనా దోషాలు ఉన్నా, సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. గురుగ్రహం యొక్క అనుకూలతతో మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. గురువు యొక్క అనుకూలత వీరికి ఖచ్చితంగా కూడా ఉంటుంది. ఇక గురువు లాభస్థానంలో ఉంటే ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోతారు. ఎటువంటి వ్యక్తులు అయినా, ఎంత చేతిలో చిల్లి గవ్వ లేనటువంటి వ్యక్తులు అయినా సరే ధనవంతులుగా మారిపోతూ ఉంటారు. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ ఇరవై ఐదవ తారీఖు గురువు నవంబర్ ఇరవై ఐదవ తారీఖు మంగళవారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.